ఇప్పుడు మనం DWIMUKHI KRAMIKAA 1 చేస్తాం. చూడండి, క్రమిక సిద్ధ. DWIMUKHI KRAMIKAA 1 ప్రయోగం ఒకసారి చేస్తాం చూడండి. అదోమార్ సిర్మార్, అదోమార్ సిర్మార్, అదోమార్ సిర్మార్, అదోమార్ సిర్మార్ సిద్ధ. ఇది DWIMUKHI KRAMIKAA 1. విభాగశాల చూడండి, కుడికాలు ఎత్తుతాం, మొహరా 3లో అదో మారిస్తాం. చూడండి, అదో మార్. మళ్ళీ ఏం చేస్తాం, ఎడంకాలు ఎత్తి ఆ పక్క సిరమారిస్తాం. చూడండి, అదో మార్ అయిన తర్వాత ఎడంకాలు ఎత్తుతాం, ఈడ సిరమారిస్తాం. సో ఇప్పుడు కుడికాలు కింద పెట్టి ఎడంకాలు పైకి ఎత్తి ఆ పక్క మళ్ళీ అదో మారిస్తాం. ఏం చేస్తాం, అదో మార్ సిరమార్, మళ్ళీ అదే పని, అదో మార్ సిరమార్, అదో మార్ సిరమార్ సిద్ధ. ఇది DWIMUKHI KRAMIKAA 1.